అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ముందు మొన్న వీడియోలో అప్లోడ్ చేశాను కదా, దాని కంటిన్యూటీ అన్నమాట. నేను చెప్పాను కదా, అందులో చూ చూడని వాళ్ళు అయితే చెప్తున్నాను. నేను ప్రిన్స్ కట్ బ్లౌజ్ కట్ చేయబోయి ఫోర్ టక్స్ బ్లౌజ్ ఉంటుంది కదా, అది కట్ చేశాను పొరపాటున. నా ప్లస్ పాయింట్ ఏంటంటే గల్ల నేను ముందే కట్ చేసుకోలేదు అనమాట. గల్ల కట్ చేసుకుంటే మాత్రం బ్లౌజ్ మొత్తం పాడైపోదు. గల్ల కట్ చేసుకోలేదు. ముందు భాగం చూసారు కదా, నేను ఫస్ట్ ఇది బ్యాక్ అదనమాట, వెనుకది ముందు పెట్టాను, ముందుది వెనుక పెట్టాను. అది ఎలా కుట్టాను ఏంటి అనేది మీరు ఒకవేళ చూడకుంటే మాత్రం తప్పకుండా ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎప్పుడైనా ఇలాంటి తప్పు జరిగినప్పుడు మనం ఎలా కవర్ చేసి కుట్టొచ్చు అనేది తెలుస్తుంది అన్నమాట. కాబట్టి ముందు చూస్తే మీకు ఫస్ట్ చూస్తే అర్థమైంది కదా, వెనుక గల్ల రౌండ్ షేప్ తీసాను కానీ అదృష్టం కొద్దీ కట్ చేయలేదు. ఇక ఇప్పుడు ముందు గల్ల అయితే డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను అనమాట. నేను ఐదున్నర ఇంచులు పొడుగు పెట్టుకున్నాను, వెడల్పు పైన మూడున్నర ఇంచులు ఉంటే కింద నాలుగు ఇంచులు వెడల్పు పెట్టుకొని, మనకి ఇప్పుడు ట్రెండింగ్ షేప్ ఉంది కదా గల్ల, అదే షేప్ గల్ల కట్ చేసి ఇక కుట్టుకుంటున్నాను అనమాట. అటు ఇటు జరగకుండా క్లాత్ జరగకుండా అయితే కుడుతున్నాను. దీంట్లో ప్రిన్స్ కట్ కట్ చేయకుండా ప్రిన్స్ కట్ ఎలా కుట్టాలి అనేది చూపించడానికి ఇక మొత్తం బ్లౌజ్ మొత్తం వీడియో అనేది తీసాను అన్నమాట. మీరు కూడా చూడాలి అని కూడా తప్పకుండా వీడియోతో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. అలాగే అప్పుడప్పుడు టైలర్స్ అన్నప్పుడు అప్పుడప్పుడు తప్పులు జరుగుతూ ఉంటాయి, ఏదో ఆలోచించి కట్ చేస్తూ ఉంటాం, తక్కువ ఎక్కువ అవుతూ ఉంటుంది, ముందు వెనక్కి ఇలా అవుతుంది. కానీ ఇది ఒక నా అదృష్టం అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను లాస్ట్ వీడియోలో అయితే designer boat neck design blouse upload చేశాను, దానికే మిస్టేక్ జరిగిందన్నమాట. ఆ డిజైన్ కూడా నాకు అదృష్టం తగ్గట్టు వచ్చింది కాబట్టి నేను వెనుక భాగాన్ని ముందు భాగంగా కట్ చేసి కుట్టగలిగాను. ఒకసారి చూడని వాళ్ళైతే తప్పకుండా చూస్తారంటే మీకు దీనికి ఇది డిజైన్ అర్థం, ఈ బ్లౌజ్ గురించి అయితే మీకు అర్థమవుతుంది. ఇక మొత్తం మనం బ్లౌజ్ కట్ చేసుకున్న తర్వాత ఇక పెద్ద కుట్టు పెట్టి అటు ఇటు జరగకుండా అందు కుట్టుకునేది కదా, మొత్తం అయితే కుట్టాను. చూసారుగా గల్ల ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది, ముందు గల్ల బ్లౌజ్కైనా డ్రెస్లకైనా చాలామంది పెట్టుకుంటున్నారన్నమాట. ఇక మొత్తం కుట్టుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత దీనికి పైపింగ్ వేస్తున్నాను. పైపింగ్ వెనుక వైపు డిజైన్కి ఎలా వేయాలి ఏంటి అనేది అయితే మొన్న వీడియోలో అప్లోడ్ చేశాను. దీంట్లో ఓన్లీ ముందు భాగానికి ఎలా పైపింగ్ వేస్తాను అనేది చూపిస్తాను. చూస్తున్నాను పొడుగు అదంతా సరిగ్గా సరిపోయిందా లేదా అని చెప్పి. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే మనం ముందు భాగానికి చంక భాగం కట్ చేస్తాం కదా, దానికి కట్ చేయలేదన్నమాట. అందుకే నేను వెనుక భాగాన్ని కుట్టగలిగాను. కస్టమర్కి కుదురుతుందా లేదా అని భయపడ్డాను, కానీ చాలా బాగా కుదిరింది. చాలా భయపడ్డాను, కుట్టినైతే కుట్టాను కానీ కస్టమర్ వేసుకుంటే కుదురుతుందా లేదా అని భయపడ్డాను, కానీ కుదిరింది. ఇక మొత్తంగా చూసారా ప్రిన్స్ కట్ నేను ఎలా మార్క్ చేసుకుంటున్నానో. మనం మధ్యలోకి మార్క్ చేసుకున్న తర్వాత నాలుగించుల దగ్గర మార్క్ పెట్టుకొని, మధ్యలో నుంచి నాలుగించుల దగ్గర మార్క్ పెట్టుకొని, ఎక్కడైతే నాలుగించులు వచ్చిందో అక్కడ కట్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత నాలుగించుల దగ్గర ఫోల్డ్ చేసి అక్కడికి వన్ ఇంచ్ గ్యాప్ పెట్టి పైకి మనం పై వెనుక టక్స్ వేస్తాం చూడండి, అలాగే క్రాస్ తీసుకొని ఇప్పుడు మనం మళ్ళీ చంక భాగం దగ్గర మనం ప్లేట్ వేస్తాం కదా, ఆ ప్లేట్ లాగానే మార్క్ చేసుకుని దా కుట్టుని ఈ కుట్టుని కలపాలన్నమాట. ఇలా చెప్తున్నాను కానీ కుట్టేటప్పుడు కొంచెం ఇబ్బంది అయింది నాకు. ఇప్పుడు మళ్ళీ అక్కడి నుంచి తీసి మళ్ళీ స్టార్టింగ్ నుంచి వెళ్ళి కుట్టాను అన్నమాట. మనకి పర్ఫెక్ట్గా ప్రిన్స్ కట్ రావాలి అంటే కటింగ్ అయితేనే బెటర్ అండి. ఇది ఇక తప్పు చేశాను కాబట్టి అనుభవించక తప్పదు అన్నట్టు నాకు ఇక బలవంతంగా కుట్టాల్సి వచ్చింది. చూస్తారు కదా ప్రిన్స్ కట్ ఎలా కుట్టాను అనేది. ఇప్పుడు రెండో వైపు కూడా నేనైతే కుట్టేశాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అన్నట్టయితే నేను ఇక రెండో వైపు చూపించేది. చూసారు కదా, మనకి చంక భాగం దగ్గర నుంచి క్రాస్గా పట్టుకొని కింది వైపు మనం వెనుక ప్లేట్ ఎలా వేస్తామో అలాగే వేయాలన్నమాట. కానీ కటింగ్ చేస్తేనే బెటర్, ఇక కటింగ్ చేయలేదు కాబట్టి ఇలా కుట్టడం జరిగింది. ఆల్రెడీ మన ఛానల్లో prince cut blouse cutting stitching రెండు కూడా చూపించాను. ఎవరన్నా ఎలా కుట్టాలి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళైతే తప్పకుండా ఆ వీడియోస్ కూడా చెక్ చేయండి. నేను పైన ఐ బటన్లో ఇస్తాను, చూడండి. మీకు చాలా టిప్స్ కూడా అందులో షేర్ చేశాను, ఎలా కుడితే మనకి ప్రిన్స్ కట్ సరిగ్గా కుదురుతుంది అనేది ప్రతి ఒక్కటి కూడా నేనైతే అందులో షేర్ చేశాను. వాళ్ళు టైలరింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళైనా, ఆల్రెడీ టైలరింగ్ వచ్చి కూడా మాకు ప్రిన్స్ కట్ కట్ రాదు, నేను వేరే తిరిగా కుడతాను, ఇంకెలా కుడితే బాగా వస్తుంది అని కొంతమందికి డౌట్స్ ఉంటా ఉంటాయి కదా, ఒకసారి తప్పకుండా వీడియోస్ అయితే చెక్ చేయండి. ఇక ప్రిన్స్ కట్ అయిపోయిన తర్వాత నడుం పట్టి అయితే వేసుకుంటున్నాను. నార్మల్గా మనం ఏ వెనుక వైపు ఎలా వేస్తామో అలాగే వేసుకోవాలి. దీనికి పంపకం చేసుకోవాలంటే పంపకం చేసుకోవచ్చు, లేకుంటే కుట్టైనా వేసుకోవచ్చు. నేనైతే కుట్టే వేసాను. మీకు ఎలా అనిపించింది ఏంటి వీడియో అనేది అయితే కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ ఇంకా మీ ముందుకు వస్తూనే ఉంటాయి కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, క్లిక్ చేయడం వల్ల ఏంటంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వరకు ఈజీగా వచ్చేస్తుంది. అప్పుడు మీకు కూడా తెలుస్తుంది వీడియో వచ్చింది కదా చూడాలి అన్నట్టు. లేకుంటే మీకు ఖాళీ సమయం దొరికినప్పుడైనా కూడా వీడియో వచ్చింది అనేది ఒక నోటిఫికేషన్ ఉంటుంది కాబట్టి మీకు ఈజీగా గుర్తొస్తుంది అన్నమాట. తప్పకుండా అందుకే నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోండి. నేను ముందు చంకభాగం కట్ చేసుకోలేదు కదా, అందుకే ఇప్పుడు ఒక పావించు చంకభాగం అయితే కట్ చేసుకుంటున్నాను. దీని తర్వాత ఇక పైపింగ్ వేసుకోవడమే. పైపింగ్ కూడా మనకి మన షేప్ చూసారు కదా, మొత్తం గోల్ షేప్లో ఉంది కాబట్టి పైపింగ్ని జాగ్రత్తగా వేయాలి. ఇక వెనక వైపు అయితే జాయిన్ చేస్తున్నాను. మీకు ఇందులో చూస్తే అర్థమవుతుంది కదా వెనక వైపు డిజైన్ ఎలా ఉంది అని చెప్పి. ఇక పైపింగ్ కోసం అయితే మనము క్లాత్ అనేది క్రాస్గానే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ముందు పైపింగ్ రెడీ చేసుకున్న తర్వాత ఇక మనం గల్లకైతే వేసుకోవాలి. చూస్తున్నారు కదా ముందు గల్ల ఎలా వేయాలో అదే చూపిస్తున్నాను. మనకి మెయిన్ ఎక్కడైతే మూలలు ఉంటాయో ఆ మూలల దగ్గర మార్క్ చేసుకున్నామంటే మనకి కుట్టేటప్పుడు కుట్టు సరిగ్గా దాని మీదే పడుతుంది, మూల కూడా సరిగ్గా కూర్చుంటుంది. అలాగే పైపింగ్ వేసేటప్పుడు ఇంత ముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పాను, పైపింగ్ క్లాత్ గుంజడం లాంటిది, బ్లౌజ్ క్లాత్ గుంజడం లాంటిది అసలు చేయొద్దు. నార్మల్గా లూజ్గానే పట్టుకొని పైపింగ్ అనేది వేయాలన్నమాట. ఇక పైపింగ్ వేసిన తర్వాత వెనుక వైపు మలిచి కుట్టడం కూడా అదొక టాస్క్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ షేప్ని తగ్గట్టు మనం మలిచి కుట్టాలంటే కొంచెం క్లాత్ ఎక్కువ తక్కువ అవుతుంటుంది, లోపలి వైపు ముడత వస్తూ ఉంటుంది. క్లాత్ని ఇట్లా సైడ్ కానీ టైట్గా పట్టి మనం లోపలి వైపు అనేది మలుచుకోవాలి, లేకుంటే మాత్రం మనకి అటు సైడ్ ఉబ్బి పైపింగ్ అనేది లోపలికి వెళ్తుంది, బ్లౌజ్ క్లాత్ అనేది పైగా కనిపిస్తుంది, పైపింగ్ లుక్ మొత్తం చేంజ్ అయిపోతుంది అన్నమాట.
కాబట్టి లోపలి వైపు మలుచుకొని కుట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కుట్టాలి. బ్లౌజ్ పైపింగ్ వేసిన తర్వాత వీడియో తీయడం మర్చిపోయాను, అందుకే షార్ట్ వీడియో కోసం అప్లోడ్ చేసింది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను ముందు గల్ల ఎలా ఉంది, వెనుక గల్ల ఎలా ఉంది అనేది. ఇప్పుడు ఈ డిజైన్ కోసం అయితే తప్పకుండా మీరు ఛానల్ చెక్ చేయండి, అందులో వీడియో ఉంటుంది. Thank you for watching.